వెన్నుపోటు రాజకీయాలపై రామ్ చరణ్ ఫోకస్. మ్యాటర్ ఇదే. Mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న pan India movie game changer. Charan dual రోల్లో చేస్తున్న ఈ సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. దేశవ్యాప్తంగా పొలిటికల్ హడావిడి కనిపిస్తున్న నేపథ్యంలో game changer కథకు సంబంధించిన న్యూస్ హాట్ టాపిక్ అవుతుంది. ట్రిపుల్ ఆర్ సినిమా సెట్ మీద ఉండంగానే శంకర్ దర్శకత్వంలో game changer సినిమాను ప్రారంభించారు mega power star Ram Charan. Mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న pan India movie game changer. Pan India range లో పొలిటికల్ డ్రామాగా ఈ సినిమాను రూపొందిస్తున్నట్లుగా క్లారిటీ ఇచ్చారు. అయితే షూటింగ్ ఆలస్యమైన ఈ సినిమాకు సంబంధించిన ఒక్కో అప్డేట్ మెగా ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషీ చేస్తుంది. తాజాగా game changer కథకు సంబంధించిన న్యూస్ ఒకటి రివీల్ అయింది. ఈ సినిమా వెన్నుపోటు రాజకీయ నేపథ్యంలో రూపొందుతున్న టాక్ వినిపిస్తోంది. తన తండ్రి పార్టీని కొందరు వెన్నుపోటు పొడిచి హస్తగతం చేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళ దుర్మార్గ రాజకీయాల నుంచి ప్రజలను కాపాడేందుకు రామ్ నందన్ పాత్రలో రామ్ చరణ్ ఏం చేశాడో అన్నదే ఈ సినిమా కథ. రీసెంట్ గా వైజాగ్ బీచ్ లో జరిగిన షూటింగ్ లోనూ పొలిటికల్ సీన్ చిత్రీకరించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పొలిటికల్ హీట్ పీక్స్ లో ఉంది. త్వరలోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రామ్ చరణ్ తన సినిమా కోసం ఎంచుకున్న కథ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అంతేకాదు, ఈ కథ పూర్తిగా ఫిక్షనలా లేక ఏదైనా రియల్ ఇన్సిడెంట్ ఇన్స్పిరేషనల్ తో తయారు చేశారా అన్న డిస్కషన్ కూడా జరుగుతోంది. శంకర్ సినిమాలో సామాజిక అంశాలు ఆడియన్స్ కు చాలా బాగా కనెక్ట్ అవుతాయి. అందుకే game changer లో చూపించబోయే వెన్నుపోటు రాజకీయం కూడా పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవ్వడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.